Welcome to Maitri news, ప్రతిక్షణం ప్రజల కోసం. అనకాపల్లిజిల్లా గోలుగొండ శివనామ స్మరణతో మార్మరోగిన ధారమట్టం పోటెత్తిన భక్తులు. శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని గోల్కొండ మండలం ధారమట్టం శ్రీ శ్రీ దారమల్లేశ్వర దేవాలయం భక్తులతో కిటకిటలాడింది. తెల్లవారుజాము నుండే స్వామివారికి ప్రత్యేక పూజలు, ప్రత్యేక అలంకరణ, ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ఇన్ఛార్జ్ ఈవో మాట్లాడుతూ భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందన్నారు. భక్తులకు దర్శనం కలిగే విధంగా క్యూలైన్ ఏర్పాటు చేయడం జరిగిందని, ఉచితంగా తీర్థప్రసాదాలు పంపిణీ చేయడం జరిగిందని, అదేవిధంగా స్వామివారి దర్శించుకోవడానికి వచ్చిన భక్తులకు ఉచిత అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేశామన్నారు. శివరాత్రి మహోత్సవాలు మూడు రోజులు కూడా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేసి ఎటువంటి జరగకుండా ముందస్తు జాగ్రత్త తీసుకున్నామన్నారు.
చెప్పండి, నమస్కారం. నిలబడు స్వామి చరణాచ విశ్వ తేజమాధారమంత ఉన్నతంగా పిల్లలే నమస్కారం. శనీశ్వరుడికి ఇప్పుడు మార్పులు అయినాయి కదండి తల్లి.
గ్రామం దార్ పాత మల్లంపేట ధారమఠం గ్రామంలో వేంచేస్తున్నటువంటి శ్రీ దారమల్లేశ్వర దేవస్థానం నందు ఈరోజు మహాశివరాత్రి ఉత్సవాల సందర్భంగా భక్తులు వారి వారి కోరికలు మన్నించమని తీర్చమని స్వామివారిని వేడుకుంటకు వేలాది మంది భక్తులు విచ్చేశారు. వారందరూ కూడా త్వరితగతిన శీఘ్ర దర్శనం ఏర్పాటు చేయడం కూడా జరిగింది. భక్తులందరూ కూడా ఆనందంగా స్వామివారిని దర్శించి వారి వారి కోరికల్ని కోరుకుంటూ మనస్ఫూర్తిగా స్వామివారిని దర్శించుకున్నారు అందరూ కూడా. అలాగే కొంతమంది దాతల విరాళాల చేత ప్రసాదాలు కూడా ఉచితంగా పంచిపెట్టడం జరిగింది. అలాగే కొంతమంది దాతల ద్వారా అన్నదాన కార్యక్రమం కూడా భక్తులకి ఇవ్వడం జరిగింది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ స్వామివారిని దర్శించి వారి వారి కోరికలు తీర్చుకొని తరించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. నేను పాయకరావుపేట పాండురంగ స్వామి దేవస్థానం ఈవోగా పనిచేస్తున్నాను. ఈ రోజున ఇక్కడ దేవాదాయ శాఖ అధికారులు ఆర్డర్ ప్రకారం ఈరోజు డ్యూటీ చేయడానికి వచ్చి ఉన్నాం. కాబట్టి భక్తులు మరియు ఇక్కడ ఉన్న ఆలయ కమిటీ వారు సహాయ సహకారాలతో భక్తులందరికీ కూడా స్వామివారి దర్శనం చక్కగా దర్శించుకునే ఏర్పాట్లు చేయడం జరిగిందని ఇందు మూలంగా తెలియజేస్తున్నాం.
మన దారమల్లేశ్వర స్వామి దేవాలయంలో ధారమఠం గొలుగొండ మండలం విశాఖ జిల్లా దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో ఈ మహాశివరాత్రి ఉత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహించబడుతున్నది. ఈ స్వామి ఆ నాలుగు వందల సంవత్సరాల కిందట కాడి నుంచి ఈ స్వామి వెలిసి నిత్య పూజలు అందుకున్నారు. ఈ కార్యక్రమానికి అత్యంతగా ప్రజా భక్తులు స్వామివారి సేవలో పాల్గొని తర్వాత రాత్రికి ఈవేళ నైటు స్వామివారి రుద్రాభిషేకము, తర్వాత రుద్రాభిషేకము తర్వాత రేపు అమావాస్య కాబట్టి మహాశివరాత్రి ఉత్సవాలకు భక్తులందరూ కూడా యాభై మంది కూడా స్వామివారి దర్శించి తరించవలసిందిగా కోరుతున్నాం. అలాగే మన ఈవో గారు చెప్పండి మాటలు.
అందరికీ నమస్కారం. నా పేరు జక్ శ్రీనివాసరావు, నాది జోగంపేట. ఇది పాతమల్లంపేట పంచాయతీ దారమల్లేశ్వర స్వామి ఆలయంలో ఇక్కడ మేము కార్యక్రమాలకి ముందుండి సహకరిస్తున్నాము. అలాగే అన్న సంతర్పణ కార్యక్రమం ఈ మూడు రోజులు బాగా ఏర్పాట్లు చేశాము. రే ఈరోజు సుమారుగా మూడు వేల మందికి అన్న సంతర్పణ జరిగింది. అలాగే రేపు కూడా ఒక ఐదు వేల మంది అని అనుకుంటున్నాము. సో ఒక వెయ్యి అటు ఇటు ఒక ఐదు వేల మంది అనుకుంటున్నాం. ఆదివారం కూడా సంతర్పణ ఉంది. అలాగే కాకుండా ఇక్కడ దారమఠాన్ని భారీగా ఏర్పాట్లు చేసి పోలీసు వారి సహకారంతో వచ్చిన వాళ్ళందరికీ సౌకర్యాలన్నీ ఏర్పాటు చేశాం. అలాగే ఇక్కడ ఈ దేవస్థానం అనేటప్పటికీ ఈ చుట్టుపక్కల ఉన్న ఆరు మండలాలకి బాగా ప్రసిద్ధి. ఎప్పుడో ఐదు వందల ఏళ్ల కిందట నాటిదని పెద్దలు చెప్పేవారు. మేము కూడా మా చిన్నప్పటి నుంచి దారమఠం అంటే మా అందరికీ కూడా ఏదో గొప్పగా మేము ఇదవుతాం. ఈ దేవుడి దగ్గరికి వచ్చి దండం పెట్టుకుంటే ఎంతో సంతోషంగా ఉంటామని అందరికీ మాకు నమ్మకం. ఈ కార్యక్రమానికి ఈ మూడు రోజుల కార్యక్రమం కూడా చాలా ప్రసిద్ధిగా జరుగుతూ ఉంటుంది. మహాశివరాత్రి అనేటప్పటికి ఈ ఏరియా అందరి అందరికీ బాగా శివరాత్రి వస్తుందంటే పెద్ద పండగ మాకు. అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమాన్ని బాగా సహకరించాలని కోరుకుంటున్నాను.